డబ్బును చిటికేసి నువ్వు రా అంటే రావాల డబ్బు అంతే. కానీ డబ్బుకు నువ్వు దాసోహం అయిపోయి డబ్బు నువ్వు సంపాదించాలి. నువ్వు సంపాదిస్తే అది వచ్చేస్తూ ఉంటుంది. డబ్బు వెనకాల నువ్వు పరిగెత్తొద్దు. నీ దగ్గర ఉన్న స్కిల్స్ వాడండి వాడండి. నీ దగ్గర ఉన్న టాలెంట్, నీ దగ్గర ఉన్న బ్రెయిన్, నీ దగ్గర ఉన్న పర్సనాలిటీ డెవలప్మెంట్, నీ దగ్గర ఉన్న ఏదైతే ఉందో టాలెంట్, అద్భుతమైన ఒక టాలెంట్ ఉంటే అది వాడు, తీ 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 వేస్ట్గా అయిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో. చూస్తూ ఉంటాం అంతే. వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, మనం ఎడే ఉంటాం. వాళ్ళు ఏదేదో కొంటూ ఉంటారు, మనం ఇక్కడే ఉంటాం. వాళ్ళు ఏదేదో ప్రాపర్టీస్, గోల్డ్ రకరకాలు కొంటూ ఉంటారు. నువ్వు ఇక్కడే కుమిలిపోతూ, బాధపడుతూ, టెన్షన్ పడుతూ, ఏంది నా పరిస్థితి, నా బ్రతికేంది, నేను ఇంతేనా నా బ్రతుకు, నేనేం చేయలేనని నువ్వు కుమిలిపోతూ ఉంటావు. ఒకసారి థింక్ చేయి బ్రో, థింక్ చేయి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి.